Hi friends, welcome back to our channel. Cabbage అనేది వాసన రాకుండా అలాగే మంచి టేస్ట్తో కమ్మగా కుదరాలంటే క్యాబేజ్ ఫ్రైని ఇలా ఖచ్చితంగా ట్రై చేయాలి. ఇందులో శనగపప్పు వేయడం వల్ల మరింత టేస్ట్ ఉంటుంది. మీకు కావాలంటే శనగపప్పుతో అయినా చేసుకోవచ్చు, అదే ప్లేస్లో పెసరపప్పుతో అయినా చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఆవాలు, అలాగే కొంచెం మెంతులు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని అవన్నీ బాగా ఫ్రై చేయండి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కచ్చాబచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి వేసుకోండి. మీరు కావాలంటే డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసిన క్యాబేజ్ ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఆ తర్వాత అందులో 3 టేబుల్ స్పూన్ల శనగపప్పుని అరగంట సేపు నానబెట్టుకొని అందులో వేసుకుంటున్నాను. అలా వేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టండి. ఆ తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేస్తే చూడండి, క్యాబేజ్ అనేది చక్కగా ఫ్రై అవుతుంది కదా. ఈ టైంలో మనం కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఉప్పు పసుపు రెండు కలిసేంత వరకు ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఉప్పు ఫస్ట్ వేయకూడదు, సగం మగ్గిన తర్వాత వేయాలి. ఎందుకంటే క్యాబేజ్ ఫస్టే ఉప్పు వేసేయడం వల్ల శనగపప్పు అనేది ఫాస్ట్గా ఉడకదు, అందుకనే కొంతసేపు అయిన తర్వాత వేయాలి. ఆ తర్వాత మధ్య మధ్యలో అడుగు అంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటేనే బాగుంటుంది, లేదంటే అడుగు అంటుకొని మాడిపోయినట్టు అయిపోద్ది. ఇందులో మనం ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన లేదు, ఎందుకంటే క్యాబేజ్లో ఉన్న వాటరే బాగా ఫ్రై చేసుకుంటుంది. ఆ తర్వాత మనం అందులో కొంచెం కారం, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం చాట్ మసాలా వేసుకొని అదంతా బాగా ఫ్రై చేయండి. ఇదంతా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు ఈ కారం అవన్నీ పచ్చివాసన అంతా పోయే వరకు ఒకసారి బాగా కలిపి ఉంచుకోండి. ఆ తర్వాత మూత ఓపెన్ చేస్తే చూడండి, క్యాబేజ్ ఫ్రై అనేది చక్కగా ఫ్రై అయ్యింది కదా. అంతేనండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అండి. చాలా ఈజీగా టేస్ట్గా ఏ స్మెల్ రాకుండా ఈజీగా ఇంట్లో చేసుకో. ఫంక్షన్స్లో కూడా ఎప్పుడు పెడుతూ ఉంటారు కదా, ఇలానే చేస్తారు. ఇది సేమ్ ప్రాసెస్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కావాలంటే పెసరపప్పుతో అయినా చేయొచ్చు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టే ప్లీజ్ లైక్.